హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజుల్లో ఎర్లీ మార్నింగ్ లేచి టైంకి బ్రేక్ఫాస్ట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ తిని టైంకి ఆఫీస్కైనా కాలేజ్కైనా వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. అలా అని ప్రతిరోజు హెల్తీ ఫుడ్ చేసుకొని తినలేం కదా. కొన్నిసార్లు టైం లేనప్పుడు ఏది దొరికితే అదే తినేయాలి మరి. అలా కాకుండా టైం లేనప్పుడు క్విక్గా సింపుల్గా హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ రెసిపీ ఎలా అనేది తెలుసుకుందాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ రాగిపిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ రాగిపిండిలో ఎన్నో పోషక విలువలు అయితే కలిగి ఉన్నాయి. ఈ రాగుల్లో అత్యధికంగా కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అలాగే ఐరన్, బి కాంప్లెక్స్ విటమిన్స్ సైతం చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కూడా ఈ రాగులతో చేసిన వంటలు తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై వేరొక బౌల్ని పెట్టుకోవాలి. ఇందులోని 1 కప్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత పక్కన కలిపి ఉంచిన రాగిపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగిపిండిని కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ పాటు స్పూన్తో కలిపి ఉడికించుకోవాలి. ఈ విధంగా స్పూన్తో కంటిన్యూస్గా కలపడం వల్ల ఉండలు అనేవి కట్టకుండా ఉంటాయి. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత ఈ విధంగా పొంగులా వస్తుంది. ఇలా పొంగులా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రాగిపిండి ఉడకడానికి పెద్దగా సమయం ఏం పట్టదు, కేవలం 5 నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోని 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ కోకో పౌడర్ ఉండలు లేకుండా ఉండడం కోసం ఈ విధంగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా విస్కర్తో మిక్స్ చేసుకోవడం వల్ల ఎక్కడ ఉండలు అనేవి లేకుండా ఉన్నాయి. స్పూన్తో అయితే కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, చాలా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడైతే బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 10 బాదం పప్పులను తీసుకొని ఆ బాదం పప్పులను తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో బాగా చల్లారిన రాగి మాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తొక్కు తీసిన బాదం పప్పులను వేసుకోవాలి. అలాగే స్వీట్ కోసం 3 ఖర్జూర పండ్లను కూడా వేసుకోవాలి. ఈ ఖర్జూరం డైలీ తినడం వల్ల vitamins, minerals, calcium, phosphorus, magnesium వంటి ఎన్నో ముఖ్యమైన పోషకాలు కలిగి ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే డైటింగ్ చేసే వాళ్ళైతే మాత్రం 1 టీ స్పూన్ చియా సీడ్స్ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అలాగే టేస్ట్ కోసం half tea spoon vanilla essence వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా సాఫ్ట్గా అయినంత వరకు హై స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా స్మూత్గా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే ఎన్నో పోషక విలువలు కలిగిన హెల్దీ చాక్లెట్ రాగి మాల్ట్. ఈ రాగి మాల్ట్ ఒకరికి మాత్రమే వస్తుంది బ్రేక్ఫాస్ట్గా. మీకు ఇద్దరికి కావాలన్నా ముగ్గురికి కావాలన్నా నేను చెప్పే కొలతలు అయితే డబుల్ త్రిబుల్ చేసుకోవాలి, అంతేనండి. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.